ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ దగ్గర పడుతున్న కొద్దీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు రోజుకో కొత్త మలుపు తీసుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటికే ప్రతిపక్ష నేత అయిన చంద్రబాబు గారు రాష్ట్ర వ్యాప్త పర్యటన చేస్తూ ఔరా అనిపిస్తున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు కూడా జనసేన పార్టీ తరపున ప్రచారం చేస్తున్నారు. ఇక ఇదిలా ఉండగా ఇటీవలే megastar chiranjeevi గారు పవన్ కళ్యాణ్ గారి కోసం పిఠాపురం వస్తున్న విషయం మనకు వైరల్ అయింది. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీకి పరోక్షంగా కాదు ప్రత్యక్షంగా మద్దతిచ్చారు chiranjeevi గారు. పవన్ కళ్యాణ్ గారి పార్టీ కోసం ఆయన 5 కోట్లు భారీ విరాళం ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే megastar chiranjeevi గారు విరాళంతోనే ఆపేస్తారా, లేదంటే తమ్ముడు కోసం గ్రౌండ్లోకి దిగి పిఠాపురంలో ప్రచారం చేస్తారనే విషయంలో చాలామంది చాలా మాట్లాడుకుంటూ ఉన్నారు. మే 5న chiranjeevi గారు పిఠాపురం వెళ్ళి తమ్ముడు కోసం రోడ్ షో నిర్వహిస్తారని, ప్రజల్లో తిరుగుతూ పవన్కి ఓటేయమని, జనసేనని గెలిపించమని అడుగుతారని ప్రచారం జరుగుతోంది. మరోపక్క చరణ్ కూడా చిరుతో జాయిన్ అవుతారనే ఊహాగానాలు మొదలైన విషయం తెలిసిందే. అప్పటి నుంచి ఈ న్యూస్ తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అదిరిపోయే న్యూస్ ఒకటి పొలిటికల్ సర్కిల్లో చక్కర్లు కొడుతోంది. అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారితో తాజాగా ఆయన ఇంట్లో భేటీ కానున్నారట. ప్రస్తుతం ఆంధ్ర రాజకీయాల పరిస్థితి, ప్రచారం గురించి మాట్లాడే అవకాశాలు గట్టిగా ఉన్నాయట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు.